పుట్టినిల్లైన రాజమహేంద్రవరాన్ని ప్రతిష్టని మసకబారే విధంగా ఈ కూటమి ప్రభుత్వము, ప్రత్యేకించి ఈవీఎం ఎమ్మెల్యే రాజమహేంద్రవరం నగరాన్ని భ్రష్టు పట్టిస్తా ఉన్నాడు. నిజంగా ఎంతో బాధతో చెప్తా ఉన్నా, నిన్న పుష్కర్ ఘాట్ దగ్గర డైరెక్ట్గా సెప్టిక్ ట్యాంక్ ఓవర్ఫ్లో అయిపోయి ఓ పక్కనేమో కార్తీక సోమవారం రోజున భక్తులందరూ కూడా గోదావరిలో స్నానం ఆచరిస్తా ఉన్నారు. శివలింగానికి ఆనుకుని సెప్టిక్ ట్యాంక్ ఓవర్ఫ్లో అయిపోయి మొత్తం రోడ్డు మీదకంతా నీరే, మొత్తం డ్రైనేజ్ వాటర్. అక్కడే పక్కనే పూలు అమ్ముతా ఉన్నారు, అక్కడ పక్కనే దేవుడి సామాగ్రి అమ్ముతా ఉన్నారు. అవన్నీ కాళ్ళేమో అంతా కూడా డ్రైనేజ్ వాటర్. అసలు ఎంత దారుణంగా ఉందని అంటే, ఇంత దారుణాతి దారుణమైన ప్రభుత్వాన్ని నేను ఇప్పుడు దాకా పుట్టి పెరిగిన తర్వాత ఇప్పుడు కూడా చూడాల, ఇంత దారుణంగా ఉంది. ఇవాళ రచ్చబండ కార్యక్రమం పెట్టి పేద ప్రజలకి ఏం అన్యాయాలు జరుగుతా ఉన్నాయో అవి ప్రజలకి వివరిస్తా ఉన్నాం. ఇవాళ మెడికల్ కాలేజీలను అమ్మే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరి చేత కూడా కోటి సంతకాలు తీసుకుని గవర్నర్కి ఇచ్చే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జరగబోతా ఉంది. అదొకటే కాకుండా నిన్న కూడా చూసాం, సాక్షాత్తు ఈవీఎం ఎమ్మెల్యే కనుసన్నల్లో రాజమండ్రిలో లిక్కర్ మాఫియా పేటరేగిపోతా ఉన్నారు.
కొంచెం కొంచెం వెనకరారా.
ప్రతి షాపు వాడు 1,40,000 రూపాయలు ఎమ్మెల్యేకి కప్పం కట్టాలంట నెల నెల.
నాది డూమ్.
దానికి ఈయన చేసే సహాయం ఏంట్రా అంటే బాటిల్ మీద 10 రూపాయల నుంచి 20 రూపాయలు అమ్మే కార్యక్రమం ఎక్స్ట్రా. ఇవాళ నేరుగా వాయిస్ రికార్డులు అడ్డంగా దొరికిన తర్వాత కూడా బుకాయిస్తా ఉన్నారు. ఆ వాయిస్ని మా వాయిస్లు కాదు, ఏ మాడ్యులేషన్ లేకపోతే మార్ఫింగ్లు చేశారని చెప్పి అబద్ధాలు చెప్తా ఉన్నారు. నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఆ వాయిస్లు మీ కాదా? ఎక్కడికైనా టెస్టింగ్లు పంపించండి, మీరే కదా ప్రభుత్వంలో ఉన్నారు, క్లీన్ చీట్ ఇప్పించండి, అప్పుడు నేను చూపిస్తాను. మీరు ఏదైనా రికార్డెడ్ గా క్లీన్ చీట్ ఇప్పించండి, హైకోర్టుకి వెళ్ళి మీ మెడలు ఎలా వంచాలో నేను చూపిస్తాను. ఇవాళ ఇంత దారుణంగా వ్యవహారం చేస్తూ రాజమహేంద్రవరాన్ని భ్రష్టు పట్టిస్తా ఉన్నారు. ఓ పక్కన రౌడీలు బ్లేడ్ బ్యాచ్ పోలీసులను కొట్టేస్తా ఉన్నారు. ఇంకా పోలీసులకి రక్షణ లేకపోతే ఇవాళ ప్రజలకి పోలీసులు ఏం రక్షణ కల్పిస్తారండి? అంటే వీళ్ళందరూ కూడా ఎవర్రా అంటే ఎమ్మెల్యే అనుచరులు వీళ్ళంతా కూడా. ఇవాళ ఇంత దారుణాతి దారుణాలు రాజమహేంద్రవరంలో జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ ఓ పక్కనేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రిని లిక్కర్ కుంభకోణం అని చెప్పి అరెస్టులు చేస్తా ఉన్నారు. ఓ పక్కనేమో భక్తులకి ఆదరణ లేదు, భక్తులకి రక్షణ కల్పించలేకపోతా ఉన్నారు. ఓ పక్కన భక్తులు పేద ప్రజలు చనిపోతా ఉన్నారు తొక్కిసలాటల్లో. వీళ్ళు ప్రభుత్వాలేమో చేతులు దులుపుకునే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇంత దారుణంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. అసలు బీజేపీ పెద్ద మనుషులు ఏం చేస్తున్నారో అర్థం కావట్లా. అక్కడ ఉన్న ప్రధానమంత్రి గారు కానీ హోంమంత్రి గారు కానీ వీళ్ళంతా అలయన్స్ కదా, ఇంతమంది చనిపోతా ఉన్నారు, దీన్ని కారకులు ఈ ప్రభుత్వం కదా, మరి ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించట్లేదు అర్థం కాని అంశం. ఇవాళ ప్రజలందరినీ కూడా ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఖచ్చితంగా వీళ్ళ మెడలు వంచి వీళ్ళకి బొద్దొచ్చే కార్యక్రమం ప్రతిపక్షంగా మేము చేస్తామని కూడా తెలియజేస్తాం.
నేను చదువుకున్న రోజుల్లో ఆంధ్ర తెలంగాణలో కలిపి 10 మెడికల్ కాలేజీలు ఉండేవి, 1200 సీట్లు ఉండేవి. అప్పుడు మెరిట్లో సీట్ వస్తే చదువుకోవడం, లేదంటే మానేయడంలో ఉండేది. తర్వాత కాలంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు పెట్టారు. తర్వాత 50 సంవత్సరాల వరకు మరి స్వతంత్రం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. అనేక మంది ముఖ్యమంత్రులు మారారు, కానీ ఎవరు కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కట్టే సాహసం చేయలేదు. ఎందుకు అంటే చాలా వ్యయ ప్రయాసలతో కూడిన పని ఇది. జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా పేద మధ్యతరగతి కుటుంబాల పిల్లలు డాక్టర్లు అవ్వాలి, వాళ్ళ కలలు కలలుగా మిగిలిపోకూడదు, వాళ్ళ కలలు నెరవేరాలని చెప్పి సత్సంకల్పంతో 17 మెడికల్ కాలేజీ సంకల్పించి 7 మెడికల్ కాలేజీ ఆ టైంలోనే ఓపెన్ చేశారు. ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి కూటమి నాయకులందరూ కూడా, కూటమి కూడా అనకూడదు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ మాత్రమే వీళ్ళు దీన్ని అమ్మేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, టెండర్లు పిలిచారు. మీరందరికీ తెలిసిన విషయం, తెలియని విషయం, తెలిసిన విషయం నాకు తెలియదు. ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఒక సీటు కోటి రూపాయలు పైన, కోటి నుంచి కోటిన్నర. అదే గవర్నమెంట్ కాలేజీలో అయితే సంవత్సరానికి 10,000. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే అంతా వ్యాపారం అయింది, ఇప్పుడు సేవ చేద్దామని అడుగు. సో ఇవన్నీ అమ్మేయడానికి రెడీగా ఉన్నాడు ఆయన. సో వీటిని దీన్ని మనం ప్రతిఘటించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది, ముఖ్యంగా మీ మీద ఉంది, మా మీద కన్నా కూడా. ఎందుకంటే మీ పిల్లలు డాక్టర్లు అవ్వాలంటే ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉండాలి. సో మీరందరూ కూడా ఉద్యమించాలి. ఇప్పుడు కోటి సంతకాలే కాదు, రానున్న రోజుల్లో వాళ్ళు ఒప్పుకోకపోతే మన రోడ్డు మీద పడి గట్టి ధర్నాలు చేయాల్సిన అవసరం కూడా రావచ్చు. మీరందరూ కూడా దానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఇది ప్రభుత్వ ఆస్తి, ప్రజల ఆస్తి, కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరం మీద ఉంది. మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండి బాధ్యతగా వ్యవహరిస్తారని చెప్పి భావిస్తూ, ఇప్పుడే చెప్పారు మన భరత్రామ్ గారు, రాజమండ్రిని సుందరంగా తీర్చిదిద్దిన వ్యక్తుల్లో రౌత్ సూర్యప్రకాశ్ గారు నగర నడిబొడ్డులో గాంధీ గృహాలు కట్టారు. ఇక మీకు కంచూపు మేరలోనే ఉన్నాయి అన్నీ కూడా. అదేవిధంగా భరత్రామ్ గారు సుందరంగా తీర్చిదిద్దారు అనేక పార్కులు. రాజమండ్రి ఎవరైనా వస్తే చాలా ఆహ్లాదకరంగా ఉండేట్టుగా తీర్చిదిద్దారు. ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం, ఈ ఎమ్మెల్యే వాటన్నింటినీ ఎలా చెడగొట్టాలి, ఎలా పాడు చేయాలని పథకాలతో ఉన్నాడు తప్ప.